బిజెపి రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు జక్కా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో బాలాజీ గార్డెన్ ప్రెస్ మీట్ లో బీజేపీ జాతీయ కిసాన్ సెల్ అధ్యక్షులు పాపయ్య గౌడ్, బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి మాట్లాడుతూ రైతు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా ఉండాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జక్కా నరసింహారెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు బూడిద నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉధృతంగా జరుగుతున్న సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ధాన్యము కొనుగోలు చేయకపోవడం వలన నిన్నటికి నిన్న అకాల వర్షం కారణంగా ఈ రంగారెడ్డి జిల్లాలో ధాన్యము తడిసి ముద్దైన విధానం విషయంలో ఈరోజు మా పెద్దలు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారు, అదేవిధంగా జాతీయ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు పాపయ్యగౌడ్ గారు, అదేవిధంగా మాజీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోరెడ్డి నరసింహారెడ్డి అన్న గారు, ఈ మున్సిపల్ అధ్యక్షులు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సమావేశాన్ని ఉద్దేశించి జాతీయ కార్యవర్గ సభ్యులు పాపయ్య గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
15 రోజులైతే ఖరీఫ్ వ్యవసాయం స్టార్ట్ అవుతుంది. కానీ ప్రభుత్వం వద్ద ఇప్పటి వరకు ఎలాంటి ప్రణాళిక తయారు చేయలేదు. ఎన్ని ఎకరాలలో పంట పెడతారు, ఏ పంట పెడతారు, ఎన్ని ఎరువులు కావాలి, ఎన్ని విత్తనాలు కావాలనే ప్రణాళిక ఈ రోజు వరకు తయారు చేయకపోవడం వ్యవసాయ శాఖ పూర్తిగా విఫలం కావడం జరిగింది. వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేసి రాబోయే రోజుల్లో వ్యవసాయ రైతులకు అందుబాటులో విత్తనాలు కానీ ఎరువుల కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. దానితో పాటు ఈ రోజు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టినట్టయితే ఇప్పుడు ఈనాడు ఈ పరిస్థితి రాకుంటుండే. నాణ్య వడ్లను కూడా నష్టపరిహారం వచ్చే విధంగా మరి ఉండే వెసులుబాటు ఉండే, కానీ ప్రభుత్వం చేయకపోవడంతో విఫలం కావడం జరిగింది. కాబట్టి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ఈ వచ్చే పంటలకు అన్నింటికీ వర్తించే విధంగా చేయాలి. దానితో పాటు ఈరోజు ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు ఏమంటుంది, ఆగస్టులో చేస్తానంటుంది. ఆగస్టులో రుణమాఫీ రైతులకు అవసరమవుతుందా? 15 రోజులైతే పంట స్టార్ట్ అవుతుంది, పెట్టుబడి స్టార్ట్ అవుతుంది. నీవు రైతుకు రావాల్సింది వ్యవసాయ పంటలు ప్రారంభమైనప్పుడు లోన్ కావాలి. ఈరోజు లోన్ కావాలి అని అంటే ఆల్రెడీ లోన్లు తీసుకున్నారు, అవి రుణమాఫీ కాలేదు, బ్యాంకుల్లోకి పోతే లోన్ వచ్చే పరిస్థితి లేదు.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈసారి మరి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎంతో ఆశలు కల్పించి, నమ్మకం కల్పించి, రైతులను ఆదుకుంటాం, రైతులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మరి రైతులకు ఎంతో వారు సహాయపడతాం, బోనస్ ఇస్తాం, అధిక ధర ఇస్తాం, గింజ కూడా మరి వృధా కాకుండా ధాన్యాన్ని కొనుగోలు చేస్తామనేటువంటి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క 6 నెలలు గడిచినా కూడా రైతులకు ఉన్నటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కటి కూడా చిన్నది కూడా ఇంతవరకు అమలు పరచలేదు. దాంతోపాటు ఈ యొక్క మరి నీటి ఎద్దడి, దాంతోపాటు ఈ యొక్క మరి అనుకోకుండా నిన్న మొన్న ఈ అకాల వర్షము, ఆ వర్షానికి రోడ్ల మీద కల్లాలలో ఉన్నటువంటి ధాన్యం చాలా తడిచిపోయి కొట్టుకొని పోయి ఆ రకమైనటువంటి వీళ్ళు కొనుగోలు చేయకపోగా ధాన్యాన్ని నిల్వ చేయటం వల్ల ఆ ధాన్యం అంతా కూడా ఈరోజు నీటిపాలైంది. కాబట్టి తక్షణమే మరి ఈ యొక్క ప్రభుత్వము, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము తక్షణమే రైతులను ఆదుకోవాలి, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలి. మరి రైతులే ముఖ్యంగా.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీ అందరితోటి సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం, రంగారెడ్డి జిల్లాలో నిన్న కురిసినటువంటి వర్షానికి నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఏదైతే రైతు ప్రభుత్వం అని చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న వర్షాలు పడి నష్టపోయినటువంటి రైతులను కనీసం ఏ విధంగా ఆదుకోవాలనేటటువంటి ఒక ప్రణాళిక లేదు ఇప్పటి వరకు. వాళ్ళ రైతులను ధాన్యం కొనుగోలు కేంద్రాలు నడుస్తున్నాయా లేదా అనేటటువంటి విషయం కూడా పర్యవేక్షించేటటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ముఖ్యంగా ఏదైతే రైతులకు సంబంధించి ఈ రంగారెడ్డి జిల్లాకెళ్ళి 33 కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేయాలి. కానీ ఇప్పటి వరకు ఖాళీ 16 సెంటర్లలో మాత్రమే ధాన్యం కొనుగోలు జరుగుతూ ఉన్నది. మిగతా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎందుకు పనిచేయట్లేదు ఒకసారి అధికార యంత్రాంగం కానీ లేకపోతే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. డిసిఎంఎస్ కింద ఏదైతే 10 సెంటర్లు, అదేవిధంగా ఐకేపీ కింద 2 సెంటర్లు, పిఎస్సిఎస్ కింద 27 సెంటర్లు, మొత్తం కలిపి 33 సెంటర్లు ధాన్యం కొనుగోలు చేయాలి. ఈ రంగారెడ్డి జిల్లాలో ఈరోజు రైతులు పిఎస్సిఎస్ సెంటర్ల దగ్గరకు పోయి ధాన్యం కొనుగోలు చేయాలని అడిగితే అక్కడ పట్టించుకున్నటువంటి అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ, సొసైటీ చైర్మన్లు కానీ ఎవరు కూడా జాడా కనిపించట్లేదు. రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు ధాన్యం ఎక్కడ కొనుగోలు చేయాలని చెప్పి అడిగితే కూడా మేము డైరెక్ట్ చెప్తాం, మీరు మిల్లులకు వెళ్ళండి, మిల్లులకు వెళ్ళి మీరే జోకిపించుకోండి, క్వింటాల్కు 3 కిలోలు 4 కిలోలు వాళ్ళు తరుగు తీసుకుంటారు, మీరు అక్కడనే ఇచ్చేసి రండి అని చెప్పి వాళ్ళు ఈరోజు చెప్పేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏదైతే తీయాల్సినటువంటి తరుగు 40 కిలోలకు 700 గ్రాములు తరుగు తీయాల్సి ఉంటే 3 కిలోలు 4 కిలోలు ఈరోజు తరుగు తీసేటటువంటి పరిస్థితి ఉన్నా కూడా అధికారులు దీని మీద స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఏదైతే ఈ కొనుగోలు కేంద్రాలు ఈరోజు రైస్ మిల్లర్లకు ఒత్తాసు పలుకుతున్నటువంటి విధంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు అధికారులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు. ముఖ్యంగా రైతులు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి నిజంగా కూడా ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రైతులంతా దురదృష్టవంతులు ఎవరు లేకుండా వచ్చని నేను అనుకుంటున్నా. ఈ జిల్లాను అటు పారిశ్రామికంగా చూడరు, రైతాంగం ఉన్నట్టు చూడరు, ఏ విధంగా ఈ రంగారెడ్డి జిల్లాను చూసేటటువంటి యంత్రాంగం లేదు. ఈ జిల్లాలో ఇప్పటికి కూడా చాలామంది రైతులు వ్యవసాయం మీద ఈరోజు జీవనాధారం సాగిస్తారు, పంటలు పండిస్తారు. కానీ దురదృష్టవశాత్తు రైస్ మిల్లులు ఇక్కడనే ఉంటాయి. హైదరాబాద్ దగ్గరగా ఉన్నటువంటి జిల్లా.
ఉన్నారు. ఆ పార్టీకి సంబంధించిన చైర్మన్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. కనుక అక్కడ అవకతవకలు అనేది జరగడానికి చాలా ఆస్కారం ఉంది. కనుక ఇది ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకొని ప్రజల దగ్గర నుండి అయితే ధాన్యం తీసుకుంటున్నాడో ఎక్కడ వాళ్ళ కొలతల విషయంలో కానీ రేటు విషయంలో కానీ ఇక్కడ అవకతవకలు జరగకుండా చూడాలని చెప్పి పత్రికా ముఖంగా మీకు కూడా తెలియజేస్తున్నాను. మేము కూడా యుద్ధ ప్రాతిపదికన రేపటి నుండి అన్ని కేంద్రాల్లో సందర్శిస్తామని చెప్పి రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.